హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు రోటీ లడ్డు ఎలా చేయాలో చేసి చూపించబోతున్నా. హెల్దీగా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా ఇంట్లో ఉన్న మిగిలిపోయిన చపాతీలతో హెల్దీగా లడ్డు చేసుకోవచ్చండి. ఈ లడ్డు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నా. ఇప్పుడు రోటీ లడ్డు కోసం రెండు మల్టీగ్రెయిన్ చపాతీలు ఉన్నాయండి నా దగ్గర. ఈ చపాతీలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని బరకగా మిక్సీకి వేసుకోవాలి. ఈ మల్టీగ్రెయిన్ చపాతీ అనే కాదండి, బియ్యం పిండితో చేసినవి, జొన్న పిండితో ఏ చపాతీలనైనా ఈ విధంగా చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వన్ కప్ బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లంలోకి హాఫ్ టీ గ్లాస్ వాటర్ తీసుకొని బెల్లం కరిగే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఏమైనా నలతలుంటే స్ట్రైనర్ తీసుకొని వడగట్టుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ చూడండి గీ తీసుకుంటున్నాను. ఐదు ఇలాచీలని పొడి చేసి యాడ్ చేశాను. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పాలమీగడ ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నానండి. హాఫ్ స్పూన్ వేస్తున్నాను. అంతా కలిసే విధంగా చూడండి, ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. పాకం ఏం రానవసరం లేదండి, కొంచెం స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మిక్సీకి వేసుకున్న చపాతీల పౌడర్ని వేసుకోవాలి. నేను పౌడర్లా కాకుండా కొంచెం బరకగానే వేసానండి. చూడండి, ఈ విధంగా వేసాను. అంతా యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందులో పాలమీగడ వేసాం కాబట్టి లడ్డు చాలా సాఫ్ట్గా వస్తుందండి. చూడండి, అంతా కలిసే విధంగా ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. చూడండి, కలుపుతుంటే ఇలా ఒక ఉండలా రావాలండి. వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఒక దగ్గరికి అంటే ఒక ఉండలా వస్తుంది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, మరీ చల్లగా అవ్వక ముందుకే మనం లడ్డులా చేసి పెట్టుకోవాలండి. చూడండి, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే లడ్డు చేసుకోవాలి. చిన్నపిల్లలు అన్ని రకాలుగా అన్నీ తినరు కదండి. తిననప్పుడు ఈ విధంగా కొంచెం కొత్తగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ లడ్డు తినడం వలన ఐరన్ ఎక్కువగా వస్తుంది. అన్నింటినీ ఇదే విధంగా చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకోవాలి.
ఓకేనండి, రోటీ లడ్డు రెడీ అయింది. ఇంట్లో ఉన్న వాటితోనే స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ విధంగా హెల్తీగా రోటీ లడ్డు చేసుకోవచ్చండి. ఓకేనండి, పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే రోటీ లడ్డు రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.